12వ అధ్యాయము. గిరిపై నెలకొన్న జ్యోతి. లోకానికి దీపకళిక నీవే. కొండపైన నిర్మించిన నగరాన్ని ఎవరైనా దాచగలరా? దీపాన్ని వెలిగించి ఏ బస్తాల వెనుకనో పెట్టరు కదా. అందరికీ కనబడేట్టు, అందరికీ కాంతినిచ్చేట్టు పైనే పెడతారు అంటారు సెయింట్ మాథ్యూ. తల్లి అన్నా తిరిగి వెళ్ళిపోయిన కొద్ది రోజుల తరువాత స్వామి పవళకుండ్రు నుండి అరుణాచల కొండ పైభాగానికి బస మార్చారు. పరిస్థితులను బట్టి ఒక గుహ నుండి మరొక గుహకు మారుతూ వచ్చారు. ఇవన్నీ తన జనకుని భవంతిలో మందిరాలు. ఎక్కడైనా స్వాగతమే. దినదిన ప్రవర్ధమానమవుతున్న వారి కీర్తి ప్రతిష్టల వల్ల వారిని దర్శించే వారి సంఖ్య, వారు తెచ్చే ఆహారము ఎక్కువవుతూనే ఉన్నాయి. వారి బసని చేరటానికి కఠినమైన కాలిబాట మీదుగా వెళ్ళవలసి వచ్చినా సరే జనం వెళ్తూనే ఉండేవారు. కొండపై వారు బస చేసిన మొదటి గుహ పేరు విరూపాక్ష గుహ. ఈ గుహ ఓంకార రూపం కలది. విరూపాక్ష దేవుడనే తాపసి అవశేషాలు ఇక్కడ ఉండేవి. విరూపాక్ష మఠం యొక్క ధర్మకర్తల ఆధీనంలో ఉండేవి. కానీ స్వామి అక్కడికి చేరుకునేటప్పటికీ గుహ ఎవ్వరి ఆధీనంలోనూ లేదు. గుహ తెరిచే ఉంది. అక్కడి రెండు వర్గాల వారు మఠాన్ని, దాని ఆస్తిని, ఆదాయాన్ని స్వాధీనపరుచుకోవటానికి కోర్టులో దావా వేసుకున్నారు. ఆ కారణంగా గుహ గురించి కానీ, అక్కడి పూజ గురించి కానీ, కార్తీక మాసంలో లభించే స్వల్పమైన ఆదాయం గురించి కానీ ఎవ్వరూ పట్టించుకోలేదు. అందువల్ల స్వామికి అక్కడ ఉండటానికి ఏ అంతరాయము లేకుండా కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. ఆ పిమ్మట దావా తేలిపోవటం వల్ల గెలుపొందిన వర్గం వాళ్ళు వచ్చి కార్తీక మాసపు వేడుకలకై వచ్చే జనం వద్ద వసూళ్లు మొదలుపెట్టారు. అంతకు పూర్వమైతే చాలా కొద్ది మంది వచ్చి డబ్బు చెల్లించేవారు. కానీ ఇప్పుడు స్వామి అక్కడ ఉండటం వల్ల కార్తీక మాసంలోనే కాక ఇతర దినాలలో కూడా ఎందరో దర్శనానికి వచ్చేవారు. ఆ గుహ పక్కనే ఒక చింత చెట్టు, ఒక సన్నని వాగు ఉండటం వల్ల అక్కడికి వినోదయాత్రకై కొందరు వెళ్తుండేవారు. కానీ అధిక సంఖ్యాకులు స్వామిని దర్శించటం వల్ల కలిగే ఆధ్యాత్మిక ప్రయోజనం కోసమే వెళ్తుండేవారు. పండుగ దినాలలో జనసమ్మర్దం 10 రెట్లు పెరిగేది. జనం వెల్లువ వలె వస్తుండేవారు. కొందరు ఆ మఠం వాళ్ళు వసూలు చేసే డబ్బు ఇవ్వలేక ఆశాభంగంతో మరలిపోతూ ఉండేవారు. ఈ వార్త స్వామి చెవిన పడింది. స్వయంగా ఏ ధనాపేక్ష లేనివారు తమ పవిత్రతను ఇతరులు ధన సంపాదనకై వినియోగించుకోవటం సహించలేరు. అందువల్ల స్వామి గుహ నుండి బయట చెట్టు నీడకి బస మార్చుకున్నారు. కానీ ఆ యజమాని వసూళ్లను బయట ప్రహరీ దగ్గరకు మార్చాడు. ఎవరైనా స్వామిని దర్శించాలంటే తనకు అక్కడే ముడుపు చెల్లించాలని ఆంక్ష పెట్టాడు. స్వామి దీనిని చూశారు. తాను అక్కడ ఉంటే వసూళ్లను ఆమోదించటం క్రిందే వస్తుంది. భక్తులపై భక్తిపై పన్ను వంటిదది.
ఆ గుహ ఆయనకి ఎంతో వీలైన ప్రదేశమే. అయినా వారికి ఆ గుహ పట్ల ఏ అనురక్తి లేదు. ఆ గుహను విడిచి సద్గురుస్వామి గుహకు, అక్కడి నుండి మరొక గుహకు బస మార్చారు. వసూళ్లు చేసుకునే వాళ్ళు తమ గుహ ఆదాయం పడిపోయిందని గ్రహించారు. భక్త బృందాలు ఆ పునీతమైన యోగి నివసించే ఇతర పుష్పవనాలని వెతుక్కుంటూ పోయారని గమనించారు. వారికి దీనివల్ల ఒరిగేదేమీ లేదు. ఎటొచ్చి స్వామికి మాత్రం ఇబ్బంది కలిగింది. ఆయన అక్కడ నివసించటానికి వీల్లేకుండా చేశారు. తమ వైఖరిని మార్చుకోమని, ఏ విధమైన వసూళ్లు చేయకూడదని నిర్ణయించుకొని స్వామిని తిరిగి తమ గుహకు రమ్మని ప్రార్థించారు. అప్పుడు స్వామి తిరిగి గుహకు వెళ్ళారు. శీతాకాలంలో ఉండటానికి విరూపాక్ష గుహ చాలా అనువుగా ఉండేది. కానీ వేసవిలో ప్రక్కనే సాగే సెలయేరు ఎండిపోవటం వల్ల నీళ్లకి ఇబ్బంది కలిగేది. గుహలోకి గాలి వచ్చేది కాదు. ములైపాల్ తీర్థానికి సమీపాన ఒక మామిడి చెట్టు ఉంది. ఆ చెట్టు దగ్గరగా ఒక గుహ ఉండేది. కానీ ఆ గుహకి ద్వారము అది లేక మొదట్లో నివాసయోగ్యంగా ఉండేది కాదు. కానీ ఇద్దరు సోదరులు కలిసి బండరాళ్లను పగలగొట్టి చిన్న గోడను, ఒక ద్వారాన్ని ఏర్పాటు చేసి గుహను నివాసయోగ్యం చేశారు. వారు స్వామిని ఆ గుహలో నివసించమని ఆహ్వానించారు. ఎండాకాలం స్వామి అక్కడే గడిపేవారు. ఆ ప్రక్కనే ములైపాల్ తటాకంలో మంచినీళ్లు సమృద్ధిగా ఉండేవి. స్వామి ఎక్కడికి వెళ్ళినా వారి వెంట విధేయుడైన అనుచరుడు పళనిస్వామి ఉంటూనే ఉండేవాడు. భక్తులు వస్తూనే ఉండేవారు. ఇప్పుడు పళనిస్వామి వలె మరికొందరు కూడా స్వామితో నివసించటం మొదలుపెట్టారు. అందరూ సమానులే అని, అందరూ లభించిన దానిని సమంగా పంచుకోవాలని స్వామి మతం. అందువల్ల అందరికీ ఆహారం ఏర్పాటు చేయవలసి వచ్చింది. స్వామి దర్శనార్థం వచ్చే వాళ్ల మీదనే ఆధారపడితే అందరికీ భోజనం సమకూడకపోవచ్చును అని పళనిస్వామి ఇతరులు కొండ దిగి భిక్షాటనకై వెళ్ళేవారు. దీనితో అందరికీ సరిపడ్డ భోజనం దొరికేది. భిక్షాటనకి వెళ్ళినప్పుడు కీర్తించటానికి ఒక సంకీర్తనని వ్రాసి పెట్టమని ఒక భక్తుడు స్వామిని కోరాడు. అప్పుడు బ్రాహ్మణస్వామి అక్షరమణమాల అనే ఖండికను వ్రాశారు. అది కరుణారసమయం, వేదాంత నిలయం. ఆ గుహలలో స్వామి ఎలా కాలం గడిపేవారు? ఇక్కడ కూడా గురుమూర్తంలో వలెనే, మామిడి తోపులో వలెనే, పవళకుండ్రులో వలెనే వారి జీవన సరళిలో చెప్పుకోదగ్గ మార్పేమీ లేదు. వారు అధిక సమయం ధ్యానమగ్నులై ఉండేవారు. యస్త్వాత్మరతిరేవ స్యాత్ ఆత్మతృప్తశ్చ మానవః ఆత్మన్వేవ చ సంతుష్టః తస్య కార్యం న విద్యతే అని చెప్పబడింది భగవద్గీత 3వ అధ్యాయం 17వ శ్లోకంలో. అంటే ఆత్మతోనే రమిస్తూ, ఆత్మలో తృప్తి పడుతూ, ఆత్మలోనే పరిపూర్ణ తుష్టిని పొందేవానికి చేయదగిన కార్యమంటూ ఏదీ లేదు. కానీ అప్పుడప్పుడు కొందరు వచ్చి తాము చదివిన పుస్తకాలలో గల సందేహాలకు సమాధానాలను కోరేవారు.
వారు తెచ్చిన పుస్తకాలను చూసి శీఘ్రంగా విషయాన్ని గ్రహించి వాళ్ళకి ఆ సందేహాలను అతి తేలికగా తీర్చేవారు. ఇలా చేసేటప్పుడు పుస్తకంలో ఉన్న విషయానికి తమ అనుభవాన్ని కూడా జోడించి చెప్పేవారు. స్వామి చెప్పిన దానివల్ల వచ్చిన వారికి తమ సమస్యలకి పరిష్కారం దొరకటమే కాక ఒక క్రొత్త అవగాహన కూడా కలిగేది. పళనిస్వామి ఊళ్ళో నుంచి కొత్త పుస్తకాలను తెస్తూనే ఉండేవాడు. చిదంబరం నుండి ఒక శాస్త్రిగారు వచ్చి సంస్కృతంలోని శ్రీ శంకరాచార్యుల వారి వివేక చూడామణిని విడిచి వెళ్ళారు. అద్వైతం గురించి కూలంకషంగా తెలుసుకోవాలన్నా, ఆత్మ సాక్షాత్కారానికి సన్నద్ధమవ్వాలన్నా ఇంతకన్నా ఉత్తమ గ్రంథం లేదు. ఈ గ్రంథానికి తమిళ అనువాదాన్ని పళనిస్వామి తెచ్చిపెట్టాడు. దీని సహాయంతో మూల గ్రంథాన్ని క్షుణ్ణంగా చదివారు స్వామి. ఆ తరువాత భక్తుల కోరిక మేరకు ఆ గ్రంథాన్ని తమిళంలోకి సులభమైన శైలిలో అనువాదం చేశారు స్వామి. తమ జీవితాల గురించి చెప్పదగినదేమీ లేనివారు ధన్యులు. స్వామి వ్యక్తిగత జీవిత చరిత్ర వారు కొండకి చేరడంతో ముగిసిందనే చెప్పవచ్చు. ఇక అప్పట్నుంచి చెప్పవలసినది అంతా వారిని దర్శించటానికి వెళ్ళిన వారి చరిత్ర, వారి ప్రభావానికి లోనైన వారి చరిత్రను. అట్టివారు అసంఖ్యాకులు. అయినా కొందరి గురించి అయినా చెబితే స్వామి జీవితం గురించి, వారి ప్రభావాన్ని గురించి, వారి ప్రవచనాల గురించి కొంతైనా తెలుస్తుంది. స్వామి వద్ద మొదటి బోధనలను పొందినవారు ఉద్దండి నాయనార్. ఆయన 1897లో తన మఠానికి వెళ్ళిపోయారు. 7 సంవత్సరాల తర్వాత మళ్ళీ స్వామిని దర్శించుకున్నారు. తనకు ఉన్న కొద్దిపాటి ఆస్తిని ఎక్కువగా దాన ధర్మాలకి ఇచ్చేశారు. కొంత అమ్మించేశారు. స్వామికి గురుదక్షిణగా ఒక 100 రూపాయలు సమర్పించుకున్నారు. కానీ అపరిగ్రహ వ్రతం పూనిన గురువు ఆ డబ్బుని స్వీకరింప నిరాకరించారు. అయినా నాయనార్ అంత తేలికగా విడిచేవారు కాదు. స్వామికి తెలియకుండా ఒక భక్తునికి ఆ డబ్బు ఇచ్చి స్వామి ఆమోదించే ఏ సత్కార్యానికైనా వినియోగించమని కోరారు. కొన్ని సంవత్సరాల పాటు ఆ డబ్బు అలాగే ఉండిపోయింది. వివేక చూడామణికి స్వామి చేసిన తమిళ అనువాదం పూర్తయిన తరువాత ఆ పైకం ఆ పుస్తకాన్ని అచ్చువేయటానికి ఉపయోగపడింది. నాయనార్ ఆనందభరితుడయ్యాడు. నాయనార్ స్వామిని ఆ తరువాత 2-3 పర్యాయాలు దర్శించుకున్నారు. స్వామి పాదాల చెంత ఎంతో ఆధ్యాత్మిక పవిత్రతని, ఉత్కృష్టతని సంపాదించి 1916లో దేహాన్ని విడిచాడు.